ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే కనుక బిడ్డ, నువ్వు అభిమానించే బంధం నీ జీవితంలో తీయగా మంచి వార్తను తీసుకురాబోతోంది. ఆ బంధంతో నువ్వు జీవితాంతం కలిసి ఉండబోతున్నావు అని చెప్పి సాయినాథుడు మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నేను చెప్పే మాట ఈరోజు నీకోసమే కదా. ఆ మాట కోసం నువ్వు ఎదురు చూస్తున్నావు. నీ జీవితంలో నీ పూర్తి ప్రేమకు నీ అర్హత గల బంధాన్ని ఒకటి నీకు చేరబోతోంది. ఇక నుంచి నీ కొత్త జీవిత అధ్యాయంలో నువ్వు జీవించబోతున్నావు. అర్థం కాలేదా? అర్థమయ్యేలా చెప్తాను విను బిడ్డ. ప్రేమ కోసమే కదా ఎదురు చూస్తూ నిజమైన అభిమానాన్ని కోరుకుంటున్నావు. నువ్వు ఆశపడే బంధం కోసమే ఎదురు చూస్తూ ఉన్నావు ఎన్నో రోజులుగా. ఎదురు చూస్తున్న నీ దగ్గరకు ఆ బంధం రాబోతుంది. ఆ బంధం నీకు అన్ని ప్రశ్నలకు సమాధానం వస్తుంది, దాని నుంచి రాబోతుంది కూడా. నేను నీతోనే ఉన్నాను, నీ దారిలో నీతోనే వస్తున్నాను. నీ దారిని నేను చూపించనిదే అందులో నువ్వు ప్రయాణించే ఒక ప్రయాణికురాలివి మాత్రమే. అప్పుడే అందులోని కష్టనష్టాలు నీకు తెలుస్తాయి. నీ బాధ ఎప్పుడూ కూడా నీ నీతోనే ఉంటాను అన్న నీ బాబా విషయం నువ్వు మరచిపోకు. కానీ కొన్ని విషయాలు నువ్వే కదా చెయ్యాలి. ఒక పక్షి తన రెక్కలను నమ్ముకుంటుంది, అలాగే నీకైన దానికోసం ధైర్యాన్ని నమ్ముకో, గెలుస్తావు. క్రింద పడ్డావా వెంటనే లెగు. నిన్ను ఎవరో ఏదో అన్నారు అని చెప్పి ఒకరి కోసం నువ్వు ఎదురు చూడకు. నిన్ను పైకి లేపడానికి ఇక్కడ ఎవ్వరూ లేరు, నిన్ను తొక్కడానికి మాత్రమే ఉంటారు. కనుక ఎవరిని కూడా నమ్మకు, నమ్మకోవద్దు. ఎవరి కోసం ఎదురు చూడవద్దు. ఎవరిని కూడా సాయం కోసం చెయ్యి చాచవద్దు. నువ్వు కింద పడ్డా సరే నీవంతా నీకే పైకి లెగవాలి. నీ జీవితం నీ చేతుల్లోనే ఉంటుంది. ఎప్పుడు మారుతుంది అని అనుకోవద్దు. తప్పకుండా మారుతుందమ్మా, మారుతుంది అని నమ్మకంతో ఉండు. నమ్మకం ఒక్కటే గెలుపుకు మందు అని ఎన్నోసార్లు నీకు వివరించాను. కానీ ఏదైనా సమస్య వస్తే నువ్వు సరిచేసుకోవాలి, కానీ భయపడకూడదు, ఆందోళన పడకూడదు. నేను నీతోనే ఉన్నాను బిడ్డా. నమ్మకంతో ఒక బాధ్యతతో నిర్వహించు. నీకైనా ఒకరోజు నిన్ను వెతుక్కుంటూ తప్పకుండా వస్తుంది. నీ అభిమానాన్ని, ప్రేమను ఎవరికైతే అర్థం కాలేదో వాళ్ళే నీ ప్రేమను అర్థం చేసుకుని వస్తారు. ఎవరైనా ప్రేమగా అభిమానంగా ఉంటే అన్నీ నువ్వు ఎక్కువ ఆప్యాయత చూపించేస్తూ ఉంటావు. ఎన్నో ద్రోహాలు, మోసాలు, అవమానాలు, హేళనలు అన్నీ చూసావు కదా. ఇక ఎవరిని నమ్మవద్దు. నిన్ను పొగిడినా తిట్టినా ఎవరికి దూరం దగ్గర అవ్వద్దు.
ఇక ఎవరూ వద్దులే అని నిర్ణయించుకున్నావుగా, కానీ ఎవరూ వద్దు, నా బాబా ఉంటే చాలు అనే మనస్థితికి నువ్వు వచ్చేసి నా దగ్గర నువ్వు చేరుకున్నావు కదా బిడ్డా. నేను నీ జీవితంలో ఎప్పుడూ ఉంటానమ్మా. నువ్వు సరే అన్నా అనకపోయినా, నువ్వు వద్దు అన్నా కూడా ఒకసారి చేరని నిన్ను ఎప్పుడు నీకు దూరం కాను. నువ్వు నా దగ్గరికి చేరావుగా, నువ్వు దూరం జరిగినా నిన్ను ఎప్పుడు నీ చెయ్యి వదలకుండా నీ దగ్గరలోనే ఉంటాను. కానీ నువ్వు ఎదురు చూసే బంధం నీకు కావాలనిపిస్తుంది కదూ. నీ కష్ట నష్టాలు పంచుకోవడానికి నీ బంధాలన్నీ కూడా నీకు దగ్గర అయితే బాగుంటుంది అని చెప్పి ఆశపడుతూ ఉన్నావు. అది నీ జీవిత భాగస్వామి అవ్వచ్చు, నీ ఇంటి వారసుడు అవ్వవచ్చు, నీ స్నేహితులు అవ్వవచ్చు, ఇంకా ఏదైనా సరే బంధమైనా సరే ఖచ్చితంగా నీ విలువ తెలుసుకుని తప్పకుండా నీ దగ్గర అవుతారు. నువ్వు ఎదురు చూస్తున్నది నీకు కావాల్సింది ఒక ప్రేమ, నీకు అండగా తోడుగా నీకు నమ్మకంగా ఉండే ఒక బంధం, నీకు ఆనందాన్ని ఇచ్చే ఆ బంధాన్ని నేనే ఇవ్వబోతున్నాను. ఆ బంధం రాగానే నీ జీవితానికి ఒక అర్థం అనేది వస్తుంది. చీకటిగా ఉన్న నీ జీవితంలో లాంతరు పెట్టినట్లు వెలుతురుగా ప్రకాశవంతంగా వెలుగుతుంది. కష్టము బాధ అని జీవించే నువ్వు ఆనందంగా సంతోషంగా జీవిస్తావు తల్లి. ఆ ఆనందానికి ఇచ్చే ఆ బంధం నీ జీవితంలోనికి రాబోతుంది. నా కోసం ఎవ్వరూ లేరు, నేను ఒంటరిగా ఉన్నాను అని నువ్వు అనుకున్నావు కదూ, కానీ అదేమీ కాదమ్మా. నేను నీతో ఎలా అయితే ఉంటానో నిన్ను నమ్ముకుని నువ్వు ఇష్టపడే బంధం కూడా నీతో ఉంటుంది. ఇక నీకు ఎవరి దగ్గర మాటలు పడేందుకు సమయం లేకుండా ఉంటుంది. నీ జీవితంలో నీవు కూడా ఎదురు చూడని సంతోషాలు నువ్వు చూస్తావు. నీకోసం సంతోషాలు రాబోతున్నాయి అంటే నమ్ముతావా? నమ్ము తల్లి, ఖచ్చితంగా ఆనందమైనటువంటి జీవితం నీకు రాబోతుందమ్మా. దిగులు ఎందుకు చెప్పు? నువ్వు ఆనందంగా జీవించడానికి పుట్టిన బిడ్డవు, అంతేకాని కష్టాలు పడడానికి కాదు. నీ ఎదురు చూపులన్నీ నిజమవబోతున్నాయి. ఇక నీకు కావలసినన్ని సంతోషాలు నీ జీవితంలో పరిపూర్ణంగా దొరుకుతాయి. నమ్మకంతో ఉంటే అంతా మంచిగా జరుగుతుంది. ఏదైనా సరే నమ్మకాన్ని మించిన ఒక శక్తి అనేది లేదు. నీకోసం వచ్చే ఆ బంధం కోసం సంతోషంగా ఎదురు చూడు. జీవితమంతా ఆనందంగా ఉంటావు. అర్థమైంది కదా తల్లి? ఇకనైనా నీ కన్నీళ్లు తుడుచుకో. నీ మనసులో నీ ఆందోళన పోగొట్టుకుని ఆనందంగా నిద్రపో. నీతో నీ బాబా ఉన్నాను కదా, నీకు భయం ఎందుకు బిడ్డా? నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని మన సాయినాథుడు మన కోసం అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మీకు నచ్చింది కదా? నచ్చినట్లయితే మరి కొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుంటాను. సర్వేజనా సుఖినో భవంతు.